హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. విజయవాడ సైడు ఆంధ్ర ఇటువైపు అయితే చాలా వర్షపాతం వల్ల అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు అండ్ చాలామంది చనిపోతున్నారు. కొండ చర్యలు విరిగి చాలామంది చనిపోయారని మనం టీవీలో చూస్తున్నాము, ఎన్నో న్యూస్లో చూస్తున్నాం కదా. సో మేము కూడా ఇటు ఉన్నామన్నమాట, గుంటూరు సైడు. సో ఇటువైపు చుట్టుపక్కల చూసినట్లయితే ఈ చూడండి, ఈ పొలాల్లో వాటర్ ఎక్కువ నిండిపోయి ఈ పొలాలన్నీ పాడైపోయాయి అన్నమాట. సో ఇప్పుడు రైతులకి చాలా అంటే చాలా నష్టం అన్నమాట.
లోతట్టు ప్రాంతాల్లో అయితే
అయితే వచ్చి నీళ్లు ఇంట్లోకే చేరిపోయాయి. చాలా వరకు ఇళ్లలో ఉన్న కొంతమంది అయితే చనిపోయారు అండ్ కొంతమందిని అయితే బోట్లో నుంచి తీసుకొస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది, నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను.
గత రెండు వారాలుగా
మేము బయటికి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని చెప్పేసి ఇంకా కృష్ణానది చూడడానికి నేను మా ఫ్యామిలీ అంతా బయలుదేరామన్నమాట. మా ఫ్యామిలీ అంతా కలిసి మేము రేర్గా బయటికి వెళ్తూ ఉంటాము. సో ఈసారి మేము మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్ళాను. సో ఆ వీడియో మీరు ఇక్కడ చూసేయండి.
మేము
ఇప్పుడు కృష్ణానది చూడడానికి వెళ్తున్నాం అనమాట. అక్కడ నీళ్ళు వదిలారు, గేట్లు పైకి అన్నారని చెప్పేసి టాక్ విన్నాము. అందరూ చూడడానికి వెళ్తున్నారని చెప్పేసి మేము కూడా మా కుటుంబంతో బయలుదేరిపోయాము. ఈ వీడియో మొత్తానికి నేనైతే ఆడియో చెప్పలేను, కానీ మీరు చూస్తూ ఉండొచ్చు ఎక్కడెక్కడ పొలాలు మునిగిపోయాయి అండ్ ఎక్కడెక్కడ నీళ్ళు ఉన్నాయని చెప్పేసి.
పిల్లల బండిలో వస్తాయి అంటున్నారు.
మరి ఎంత నీళ్ళు
వాళ్ళు ఇంకా చాలా నిండినాయి అంట రోడ్డు.
ఇదిగో రోడ్డు చూడు ఎంత పాత పడింది.
ఇటు పెడితే ఇంకా బాగానే ఉంటదిగా వర్షాలు అటు
ఇటు పడితే ఇంక ఇట్లా పత్తి అది చూడు వెనక చూడు నీళ్ళు.
అసలు చూడు, మొత్తం పొలాలన్నీ త- నిండిపోయినాయి అసలు. క- కష్టమే కదా అత్త ఇప్పుడు రైతులకి పాపం.
ఇంకా వీళ్ళు ఇల్లు కట్టుకోకపోతే అటు కూడా అంతే ఉంటాయేమో.
ఆ,
ఇదిగో.
ఎన్ని ఏడాకి
ఆ.
రోడ్లు కూడా మునిగిపోతే అంతేగా, ఇంకా ఎలా వస్తాం?
ఇదిగో ఏడాకి ఎక్కువ ఉంటాయి నాకు తెలిసి.
అదే కదా.
సామ్యా, మనం ఇల్లు కట్టుకోకపోతే మన ఇళ్ళలో కూడా ఇంతే ఉంటుందా?
అది కొంచెం ఇల్లు మెట్లు హైట్ ఉన్నాయి కాబట్టి వాటర్ రావట్లేదు.
ఇదిగో అవి చూడు అసలు ఎంత బాగుంది నీళ్ళు. వదిన ఇటు తీసుకో వీడియో భలే ఉంది.
ఆ, అయ్యో కట్ట మీద వాన పడుతుంది అనుకునేదాన్ని నేను. వామ్మో, కట్ట తెగిద్దయ్యామో పసిపిల్లలు వేసుకొని ఉండాలి.
అయ్యా అంత నీళ్ళు వచ్చేసినాయి. బీచ్ లాగా ఉంది అక్క, నిజమైన బీచ్ లాగా.
పాపం.
ఇదంతా ఇదిగో నిన్న మొన్న నాటినట్టున్నారు. ఏది ఏదో నాటారు.
ఇక్కడే ఎక్కడ నాటారా?
ఈ చేయనా?
ఈచేనా? అయ్యో
చేనోళ్ళు చూడ చూసుకుంటున్నారు కాలం కోసం.
కదా పాపం.
మైకల్ వదిలేసే అక్క.
నీకు ఉండదు. ఏదే వచ్చి ఏది మా అన్న అనుకో, బండి మీద తీసుకుని వచ్చిందయ్యా అంటాడు.
చూడు అటు.
లోపలికి వెళ్ళిపోతున్నా వాళ్ళ కోసం.
గడిగల పట్టుకున్నాను.
అది తీసుకొని భలే ఉంది కొండ.
అక్కడ సగం విరిగింది కొండది.
ఇదిగో ఇక్కడ చూడు కింద ఇంకా
అది కావాలన్నప్పుడు
ఇది అనుకుంటా ఆంటీ, దీని ఎదురు ఇక్కడ మాది, ఇదిగో మాది ఇక్కడ,
కొంచెం చేది. ఇదిగో ఈ ఫస్ట్ లో వచ్చినట్టు
బట్
మీది ఇక్కడ.
బాగుంది.
సెక్యూరిటీ ఎవరు అంతగా లేరు కదా.
ఇంటికాడ పూలు కట్టేసారు.
లేడుగా.
ఇదిగో మౌనిక వాళ్ళ ఇల్లు దీని ఎదురు.
మాది
ఉమ్.
ఆంటీ,
ఇదే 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 ఇదే
ఇదే
ఆంటీ
అమ్మ
అదిగో దాని ఎదురు సైడ్.
వెనక నుంచి బాగా కనిపిస్తుంది. అక్కడ మోనికా ఇల్లు కదా అత్తే, దాని ఎదురుగా
అదే
అమ్మ నేల కాడికి వెళ్తా జాగ్రత్త. మీరు అందరు నా చేతులు పట్టుకోండి అమ్మ.
ఇది
ఇక్కడ వరకే ఏం కాదు కదా. ఇంకా వస్తాయి వదిన, ఇవి ఎక్కడికి ఇది ఏడు కూడా వచ్చారు. అన్ని అటది
ఆంటీ ఇంకా చాలా ఉన్నాయి సౌండ్, చాలా ఉన్నాయి మీకు కింద.
కదా.
అటు అలలు వస్తున్నాయి బాగా.
ఉమ్.
ఇటు వెళ్ళు అఖిల్, ఇటు వెళ్ళు.
మా మైక్ ఆటో ఎక్కినప్పుడు పడుకున్నాడు. మళ్ళీ ఇక్కడికి చేరుకున్న తర్వాత కళ్ళు తెరిచారనమాట. సో తెరవగానే నేను ఎక్కడున్నానా అని వెతుక్కుంటున్నాడు. సో నేను అప్పుడే టోపీ తీసేసి కొంచెం వీడియో తీసుకుందామని చెప్పేసి ఇలా చేస్తున్నాను.
బ్రిడ్జి మీద స్లోగానే వెళ్ళు.
అటో లేకపోతే ఇటో మా అమ్మమ్మ వాళ్ళ స్లోగా ఆ గుడి నుంచి ఇక్కడ వరకు వినపడతాయి. అక్కడ బొమ్మలు పడేస్తారు, బొమ్మలు చాలా
అలలంట తెగుతాయి అంట కదా, బైబిల్లో కూడా ఉంది కదా.
హ్మ్.
పెద్దదేం కాదు అది.
నాన్న ట్రైన్ వెళ్తుంది చూడు, మైక్ ట్రైన్ వెళ్తుంది చూడు.
ఆహా, అంత లెక్క చూపు అల్లది గది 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 నీళ్ళంక చూడలేదు.
అటు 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 నాన్న అటు చూడు. చాలే,
పోజియండి.
నువ్వు కూడా ఒక పోజు.
ఈ పిల్లకి ఒక పోజు ఇయ్యి.
ఎందుకు దాక్కుంటున్నావు?
ఇట్లా ఒక పోజు ఈ పిల్లకి.
సిగ్గుపడుతుంది షారోన్.
అక్కడ దాకైతే నడుచుకుంటూ వస్తేనే జనాలు ఎక్కువ ఉన్నారు అక్కడ దాకైతేనే. ఆ అసలు అందరు నడుచుకుంటూనే వస్తున్నారు, అసలు బండ్లు తీసుకురావట్లా. బాగున్నారు జనాలు మాత్రం.
షారోన్ వెళ్తావా స్విమ్మింగ్కి?
వెళ్తావా?
వెళ్ళు, నాకు స్విమ్మింగ్ రాదులే, నువ్వు వెళ్ళు.
నాకు రాదు.
ఏం కాదు నీకు వస్తా. చేసి కొట్టకుండా తింటున్నా ఏంద్రా? తిను.
ఈ గేట్ ఎదురుగానే ఈ గేట్ ఎదురుగానే మీ ఇల్లు.
ఎక్కడికన్నా చాలా ఇటు వాకింగ్ వచ్చాం కదా, గుర్తుంది.
సత్తిపండు అంకుల్ ఇక్కడికే వస్తారు.
రాను రాను అన్నాడంట.
అయితే మాకేం చేయమంటే
ఆకుకూరలు అవి సుక్కకూర పాల
అని
తిన్నగా మా ఇల్లు.
నీ తిన్నగా.
తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు డీమార్ట్లో షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. That's all for today's video. Thank you so much everyone for watching my video. See you all in next video. Bye bye everyone.